అందరికీ నమస్కారం. Mana Inti MahaLakshmiకి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? కార్తీక మాసంలో చేసే దీపదానం మన పూర్వజన్మ పాపాలను పోగొట్టడమే కాకుండా ఈ జన్మలో కూడా ఏదైనా గ్రహ దోషాలు ఉంటే పోగొట్టి ఇంటిల్లి పాదికి సుఖ సంతోషాలు కలిగిస్తుందని చెప్తారండి. అలాంటి దీపదానం చేయటానికి దీపాలు కొనుక్కుందామని, అలాగే ఇంట్లో లక్ష్మీప్రదమైన పూజ వస్తువులు తీసుకోవటానికి నేను agromech ఇండస్ట్రీస్కి వెళ్ళానండి. ఇది సనత్ నగర్ హైదరాబాద్లో ఉంటుంది. ప్రమోషనల్ వీడియో కాదండి, బడ్జెట్లో దొరుకుతాయని నేను రకరకాల వీడియోస్ చూసి షాపింగ్ చేశానన్నమాట. ఏమేం షాపింగ్ చేశానో, నాకు ఎంత ప్రైస్ పడింది అన్నది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా శుభప్రదంగా అన్నపూర్ణాదేవి విగ్రహంతో మొదలు పెడుతున్నాను. కార్తీక మాసంలో అన్నపూర్ణాదేవి విగ్రహం కొనుక్కోవటం చాలా సంతోషం అనిపించిందండి. ఇది seven hundred and twenty two rupees పడిందండి విగ్రహం. నేను వంటింట్లో పెట్టుకోవటానికి తీసుకున్నాను. అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకుని రోజు ఒక పిడికిలి బియ్యం తీసి అమ్మవారికి చూపించి ఒక డబ్బాలో పెడతానండి. అది అన్నదానానికి కానీ, పక్షులకు వేయటానికి కానీ, లేదా గోమాతకు పెట్టడానికి కానీ ఉపయోగిస్తానన్నమాట. సో మంచి వెయిట్తో చాలా చక్కటి ముఖాకృతితో ఉందండి. మనం దేవుడి విగ్రహాలు తీసుకునేటప్పుడు లేదా ఫోటో తీసుకునేటప్పుడు ముఖం చక్కగా నవ్వుతూ ఉన్నది, అలాగే ముక్కు కన్ను చక్కగా ఉన్నవి తీసుకోవాలండి. ఇక రెండో వస్తువు ఈ ముక్కాలి పీట అనమాట. అంటే మూడు కాళ్ళు ఉన్నట్టు ఉంటుంది. కాళ్ళ దగ్గర ఏనుగు విగ్రహాలు, అలాగే చుట్టూ చూస్తే మీరు ఇలా ఫ్లవర్ లాగా కటింగ్ ఉన్నది విగ్ర ప్లేట్ అనమాట. ప్లేట్ మధ్యలో కూడా మనకి చిలుకల డిజైన్ వస్తుందండి. చిలుకలు, నెమలి, ఏనుగు ఇవన్నీ చాలా లక్ష్మీప్రదమైన వస్తువులు. ఈ ప్లేట్ మనం అమ్మవారి విగ్రహం పెట్టుకోవటానికి కానీ, ఇంకా మనం కుంకుమార్చన కానీ, అష్టోత్తరం చదువుకుంటున్నప్పుడు పువ్వులు వేయటానికి కానీ చాలా బాగుంటుందండి. మనకు అభిషేకం చేసే అలవాటున్న విగ్రహాలకి ఇలా విగ్రహం పెట్టుకుని చక్కగా అభిషేకాలు చేసుకోవచ్చు. చూసారంటే ఎంతో కళగా అందంగా ఉందండి. ఇక ఇది ఉర్లి అన్నమాట. ఉర్లీలో కూడా చాలా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. నేను తీసుకున్నది చిన్న సైజ్ అండి. Around three hundred and sixty six rupees పడింది నాకు. ఇందులో మనం నీళ్లు పోసి పువ్వులు పెట్టుకోవచ్చు. అలాగే అభిషేకాలప్పుడు కూడా మనకు విశేషంగా ఉపయోగపడుతుందండి. ఇక నెక్స్ట్ వచ్చి ఇది పూజ గది ఎప్పుడు సువాసన భరితంగా ఉండాలి కాబట్టి మనం ధూపం, గుగ్గిలం లాంటివి వేస్తామండి. ఆ గుగ్గిలం ఇందులో పెట్టి వేసుకోవటానికి వీలుగా ఉందండి. నేను కొన్న ఐటమ్స్లో నాకు చాలా నచ్చిన ఐటమ్ అన్నమాట ఇది. మంచి వెయిట్ ఉన్నది. ఇది నాకు అరౌండ్ థౌజండ్ ప్లస్ పడిందండి. అంటే థౌజండ్ వన్ హండ్రెడ్ లోపలే అనుకుంటాను. ఇలా చూస్తే పైన మీకు నెమలి, ఆ తర్వాత కింద ఇలా స్టాండ్, రెక్కల్లాంటి స్టాండ్ ఉన్న గిన్నె వచ్చిందనమాట. వెయిట్ చాలా బాగుందండి. పూజ గదిలోనే కాకుండా మనం కాఫీ టేబుల్ మీద, హాల్లో కూడా పెట్టుకోవచ్చు. దాంట్లో ధూపం కానీ, మనం చిన్న కోన్స్ కానీ అలాంటివి పెట్టుకుని పెడితే సాంబ్రాణి లాంటివి చాలా చక్కగా చాలా అందంగా ఉంటుందండి. నాకు ఇది చాలా నచ్చింది. మీరు ఒకవేళ షాపింగ్ చేసేటట్టయితే అగ్రోమెక్లో నేను డెఫినెట్లీ రికమెండ్ చేస్తానండి ఈ ప్రోడక్ట్.
ఇక నెక్స్ట్ది వచ్చి ఈ శంకు చక్రాలు రెండు ఉన్నట్టున్న స్టాండ్ దీపం అండి. ఇది నేను ప్రత్యేకంగా తులసి కోట దగ్గర పెట్టుకోవటానికి తీసుకున్నాను. తులసి కోట దగ్గర ప్రత్యేకంగా శంకుచక్ర నామం ముగ్గు వేస్తారండి. ఈ పద్ధతి మాకుంది. మేము తిరుపతిలో ఉన్నప్పుడు ప్రతి ఇంటి దగ్గర మీరు తులసి కోట ముందు శంకుచక్ర నామం ముగ్గు చూస్తారు. అలాగే శంకుచక్రాలు రెండు కలిపి ఉన్న స్టాండ్ ఇది నేను ప్రత్యేకంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసమ్మ దగ్గర పెట్టుకోవటానికి తీసుకున్నాను. ఇక దీపాల గురించి మాట్లాడితే ఇది తెల్లటి మార్బుల్ మధ్యలో గిన్నెలాగా వచ్చిన దీపం అండి. దీనికి విశిష్టత ఏం లేదు, జస్ట్ నాకు మా తులసి కోట ఇలాంటి తెల్ల మార్బుల్ కలర్లో ఉంటుంది కాబట్టి మ్యాచింగ్గా ఉంటుందని తీసుకున్నాను అనమాట. అయితే మన ఛానల్లోనే నేను రాతి దీపాలు అంటే రాతి ప్రమిదలో పెట్టే దీపం దాని విశిష్టత గురించి కూడా వీడియో చేశానండి, మీకు వీలైతే చూడండి. రాతి ప్రమిదలో పెట్టే దీపం కూడా చాలా చాలా విశేషమైనదండి. అయితే ఈ దీపం కూడా క్షీరాబ్ది ద్వాదశి రోజు నుంచి అమ్మవారి దగ్గర పెట్టుకుంటానండి. మరి పూజ గది ఎప్పుడూ సువాసన భరితంగా ఉండాలి కాబట్టి ఈ ఇలాంటి ఒక కర్పూరం దీపం తీసుకున్నానండి. దీన్ని కర్పూరం ల్యాంప్ అంటారు. ఇది around five hundred and ten rupees పడిందండి. ఇప్పుడు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది చాలా వరకు ప్రోడక్ట్స్ మీద. I think అందుకని కొంచెం తక్కువలో వచ్చింది నాకు. అయితే ఇలా ఉంటుందండి ఈ దీపం. ఈ పైన గిన్నెలో నీళ్లు పోసి దాంట్లో మనం ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్ కానీ, ఒకవేళ మీరు పూజ గదిలో పెట్టేటట్టయితే పచ్చకర్పూరం కానీ వేయాలండి. అలా పచ్చకర్పూరం వేసిన తర్వాత కింద కనుక మనం చూసుకుంటే మనకు ఒక ప్రమిద పెట్టి దాంట్లో దీపం పెట్టుకునేలాగా ఉంటుంది. అక్కడ ఒక చిన్న ప్రమిద లాంటిది పెట్టి దాంట్లో మన నువ్వుల నూనెతో కానీ నేతితో కానీ దీపం వెలిగించి దాని మీద ఈ గిన్నె పెట్టి గిన్నెలో నీళ్లు పోసి పచ్చకర్పూరం వేసి దానిపైన ఈ మూత పెట్టాలన్నమాట. నీళ్లు వేడయ్యి ఆ పచ్చకర్పూరం కరిగి మనకు పైనుంచి మంచి సువాసన వస్తుందండి. పచ్చకర్పూరం కానీ నార్మల్ కర్పూరం కానీ ఏదైనా యూస్ చేయొచ్చు. నార్మల్ కర్పూరం అయితే నీళ్ళు అవసరం లేదండి, డైరెక్ట్గా కర్పూరం పెట్టుకోవచ్చు. ఇక మనందరికీ చాలా చాలా ఇష్టమైన శంకు చక్ర దీపాలండి. ఇది మాత్రం నాకు చాలా రీజనబుల్ అనిపించింది. ఒక్కొక్క దీపం two hundred and ninety rupees పడిందండి నాకు. చూస్తే మీరు మంచి వెయిట్ ఉందండి. అలాగే లోపల కూడా దీపం కూడా చాలా బాగానే ఉందండి స్పేస్. నేను ఇలాంటి దీపాలే మీషోలో తెప్పించానండి. అది కూడా నాకు పేర్ అరౌండ్ సెవెన్ హండ్రెడ్ పడిందనమాట. దానికంటే తక్కువ, దానికంటే మంచి క్వాలిటీ, మంచి వెయిట్లో దొరికిందండి. నాకైతే ఇది మాత్రం బెస్ట్ డీల్ అనిపించింది. శంకు చక్రం అన్నమాట. నా దగ్గర శంకు చక్ర నామాలది పెద్ద దీపం ఉందండి. కానీ వెంకటేశ్వర స్వామి వారికి శనివారం రోజు పూజ చేసుకున్న పిండి దీపాలు పెట్టుకునేటప్పుడు ఇలాంటి రెండు సపరేట్ దీపాలు పెట్టుకుంటే బాగుంటుందని నేను ఇవి కూడా తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం చాలా చిన్నదండి, వేలు సైజులో ఉంటుంది. సో దాని ఆ విగ్రహం పక్కన అటు ఇటు పెట్టుకోవటానికి బాగుంటుందని తీసుకున్నాను.
ఇక ఇది స్టెప్ దీపాలండి. ఇది మనందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది. నాకు ఇది ఒక్కొక్క దీపం around four hundred and twenty five rupees పడిందండి. ఈ దీపం డిటాచబుల్ అనమాట. అంటే పైన ఉన్న పోర్షన్ అలాగే ఆ కింద మధ్యలో ఆ రేకులాగా ఉంది కదా పూరేకు, అవి రెండు డిటాచ్ చేసుకుని క్లీన్ చేసుకోవచ్చండి. అయితే పూజ గదిలో మధ్యలో త్రీ స్టెప్లా ఉంది కదా, దాని దగ్గర పెట్టుకోవటానికి నేను తీసుకున్నానండి. అది ఈచ్ ఫోర్ ట్వంటీ ఫైవ్ పడిందనమాట. అమ్మవారికి కానీ అలా పూజ చేసుకునేటప్పుడు అటు ఇటు పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇక ఈ ప్లేట్స్ నాకు చాలా నచ్చాయండి. ఇందులో కూడా రకరకాల సైజెస్ ఉన్నాయి. చిన్న సైజ్ వచ్చి వన్ సిక్స్టీ, దీని next size around two hundred and twenty rupees పడుతుంది. అయితే ఇలా దీపాలు అంటే మీకు జస్ట్ డెకరేషన్కి పెట్టి చూపిస్తున్నాను. లోపల పెయింటింగ్ ఉంది కాబట్టి వేడి ఉన్నవేవి పెట్టకుండా డెకరేషన్ కోసం లేదా విగ్రహాలు పెట్టుకోవటానికి అలా బాగుంటుందండి. లేకపోతే పూలు అలాంటి తాంబూలం అలాంటివి పెట్టుకోవచ్చు. అలాగే మీరు రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నా కూడా నాకు ఇది మంచి ఆప్షన్ అనిపించిందండి. తీసుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది. అలాగే ఆవులు, తామర, ఆవు, దూడ, కామధేనువు ఇలాంటివన్నీ చాలా మంగళకరమైన వస్తువులు కాబట్టి మనం పెళ్ళిళ్ళలో కానీ ఏదైనా బర్త్డే పార్టీస్లో కానీ లేదా వరణ వరలక్ష్మి వ్రతం అలాంటప్పుడు కానీ రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ఇవ్వటానికి చాలా బాగుంటుందండి. ముఖ్యంగా తాంబూలంలో ఇవ్వటానికి, పూజ అప్పుడు కూడా మనం కుంకుమ పూజ అలాంటివి చేసుకోవటానికి అమ్మవారి విగ్రహం పెట్టుకుని మనం పూజలు అవి చేసుకోవచ్చండి. చాలా బాగుంది. వేడి వస్తువులు అలాంటివి పెట్టడానికి అవాయిడ్ చేయండి. ఇక ఇవి చిన్న గ్లాసెస్ అండి. ఇందులో మీరు నెంబర్ టూ అని చూస్తున్నారు కదా, అది గ్లాస్ సైజ్ అన్నమాట. రకరకాల సైజుల్లో ఉంటుంది. నేను ఐదు గ్లాసులు తీసుకున్నానండి. మనం కావాలనుకుంటే పంచామృతాలు పెట్టుకోవచ్చు, లేదా ఇలా నేను అభిషేకం కోసం తీసుకున్నానండి. మనం కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళతో అభిషేకం చేసుకోవచ్చు, లేదా పంచామృతాలు పెట్టుకుని అభిషేకం చేసుకోవచ్చు. నైవేద్యానికి కూడా ఉపయోగించవచ్చండి. నాకు each piece eighty five rupees పడిందనమాట ఇది. సో చాలా వరకు బడ్జెట్లోనే ఉన్నాయండి మనకు, అక్కడ చూసి తీసుకోవాలన్నమాట. ఇక నేను ఇక్కడ చూపిస్తున్నది కుబేర లక్ష్మీ కుబేర పూజలో యూజ్ చేసే ఈ స్టాండ్ స్టాండ్ లాంటిదండి. అయితే ఇవి ఎందుకు యూజ్ చేస్తారంటే లక్ష్మీ కుబేర పూజలో మనం కాయిన్స్ యూజ్ చేస్తామన్నమాట. అంటే డబ్బు కాయిన్స్ కూడా యూజ్ చేయొచ్చండి, ఫైవ్ రూపీ కాయిన్స్. అవి పూజ చేశాక ఇందులో పెట్టి అమ్మవారి దగ్గర పెట్టుకుంటాం అనమాట. మీరు లోపల చూస్తే లక్ష్మీ పాదాలు కూడా ఉంటాయి. లక్ష్మీ కుబేర పూజలో సపరేట్ కాయిన్స్ ఉంటాయి. ఆ కాయిన్స్తో అన్నా చేసుకోవచ్చు, లేదా మన దగ్గర ఉన్న ఫైవ్ రూపీ కాయిన్స్తో అన్నా పూజ చేసుకోవచ్చు. పూజ చేశాక ఆ కాయిన్స్ అందులో పెట్టుకుంటాం అన్నమాట. ఇక నా షాపింగ్ అంతటికీ హైలైట్ ఐటమ్ అంటే ఇదేనండి. దశావతారాలు ఉన్న ఒక ప్యానెల్ లాంటిదన్నమాట. ఇది కంప్లీట్లీ ప్యూర్ బ్రాస్లోనే వచ్చిందండి. మీరు చూస్తే అన్ని అవతారాలు చాలా క్లియర్గా చెక్కారు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వాహన, భృగు, రామ, కృష్ణ, బలరామ, తర్వాత కల్కి. బుద్ధ అంటారు కొంతమంది, బలరాముడు అంటారు కొంతమంది.
తొమ్మిదవ అవతారాన్ని. సో అలా అన్నీ చక్కగా తెలిసేటట్టు చెక్కారండి. అలాగే వెనక తగిలించుకోవటానికి హుక్స్ కూడా ఇచ్చారనమాట. ఇది మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో మీద తగిలించాక నేను మీకు చూపిస్తాను. ఇక మంచి బడ్జెట్ బై అంటే ఈ పీఠం లాంటిదండి. చూసారంటే స్టీల్ అనుకుంటానండి, ఇది కంప్లీట్ బ్రాస్ అయితే కాదు, కానీ చాలా బాగుందండి. మెటల్ స్టాండ్ కాబట్టి చాలా రోజులు ఉంటుంది. పైగా ఇలా డిజైన్తో కటింగ్ ఇచ్చి, కటింగ్ కాదండి మొత్తం ప్లెయిన్గానే ఉంటుంది, బట్ డిజైన్ ఇచ్చారనమాట మనకు. గోల్డ్ కలర్లో ఉంటుంది, పైన డిజైన్ సిల్వర్ కలర్లో ఉంటుంది. చాలా వెడల్పుగా ఉందండి. నేను మీకు అన్ని పూజ వస్తువులు అన్నీ పెట్టి చూపిస్తున్నాను. ధూపం, దీపం, రెండు వైపులా రెండు రకాల దీపాలు, ముందు కూడా రెండు మూడు రకాల దీపాలు, అలా అన్నీ పెట్టుకోవచ్చండి మనం. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. శ్రీమాత్రే నమః.